దొంగలకి దొంగలకి మధ్య గొడవ వస్తే నిజాలు బయటకు వస్తాయని చెప్పంటారు పెద్దలు. ఇది రాష్ట్రంలో స్పష్టంగా కనిపిస్తూ ఉంది. నిన్న గాజువాకలో ముఖ్యమంత్రి బహిరంగ సభ నిర్వహించి పొరపాటున గాజువాకలో టీడీపీకి ఓటేసి ఎమ్మెల్యే గెలిపిస్తే స్టీల్ ప్లాంట్ అమ్మకానికి ఆమోదముద్ర వేసినట్లే, కాబట్టి తెలుగుదేశాన్ని ఓడించండి అని చెప్పని ఆయన ప్రకటించారు.
గాజువాకలో మీరు పొరపాటున టీడీపీకి ఓటు వేయటము అని అంటే దాని అర్థం ప్రైవేటైజేషన్ చేస్తానంటున్న ఎన్డీఏకు ఓటు వేయడం అంటే స్టీల్ ప్లాంట్ అమ్మకానికి మీరే ఆమోదం తెలిపినట్టు అవుతుంది అన్నది ప్రతి ఒక్కరూ కూడా గుర్తుపెట్టుకోమని కోరుతా ఉన్నా. గాజువాకలో పొరపాటున టీడీపీ గెలిచిందంటే, ఎన్డీఏ గెలిచిందంటే స్టీల్ ప్లాంట్ అమ్మకాన్ని ఎవ్వరూ కూడా ఆపడం సాధ్యం కాదు.
ఇంతకుముందు గత వారంలో చంద్రబాబు నాయుడు గారు బహిరంగ సభ నిర్వహించి గాజువాకలో వైసీపీకి ఓటేసి గెలిపిస్తే స్టీల్ ప్లాంట్ అమ్మకానికి ఆమోదముద్ర వేసినట్లే అని చెప్పని ఆయన ప్రకటించారు. కాబట్టి వైసీపీని ఓడించాలని చంద్రబాబు నాయుడు ప్రకటించారు. వీళ్ళిద్దరు చెప్పింది కూడా వాస్తవం. ఇక్కడ వైసీపీని కానీ టీడీపీని కానీ అసెంబ్లీకి గెలిపిస్తే ఖచ్చితంగా వైజాగ్ స్టీల్ ప్లాంట్ అమ్మకానికి ఆమోదముద్ర వేసినట్లే, స్టీల్ ప్లాంట్ అమ్మకాన్ని మనం అంగీకరించినట్లే. ఎందుకంటే ఈ రెండు పార్టీలు కేంద్రంలో మోడీ ప్రభుత్వం స్టీల్ ప్లాంట్ అమ్మేస్తాం లేదా మూసేస్తామని చెప్పని ప్రకటించింది. దానికి కొన్ని చర్యలు చేపడతా ఉంది. దానికి వైసీపీ టీడీపీ రెండు పార్టీలు కూడా బీజేపీ సపోర్ట్ చేస్తున్నాయి. అందుకని ఈ రెండు పార్టీలు భిన్నంగా బీజేపీతో నికరంగా పోట్లాడుతున్నది, స్టీల్ ప్లాంట్ రక్షణ కోసం నికరంగా పోట్లాడుతున్నది సిపిఎం పార్టీ, కాంగ్రెస్, ఇండియా కూటమి. ఇప్పటికే మేము 3.5 సంవత్సరాలుగా ఈ జిల్లాలో ఉన్నటువంటి కార్మిక సంఘాలని, ప్రజా సంఘాలను ఐక్యం చేసి కరోనా టైంలో కూడా ఒక్కరోజు కూడా పోరాటం ఆపకుండా స్టీల్ ప్లాంట్ రక్షణ కోసం పోట్లాడుతున్నాం. మొత్తం ఈ ఉద్యమాన్ని ప్రజా ఉద్యమంగా మార్చడం కోసం సిపిఎం పార్టీ ఉత్తరాంధ్ర జిల్లాల 1500 కిలోమీటర్ బైక్ యాత్ర చేపట్టాం, నిరాహార దీక్షలు చేపట్టాం. అలాగే ప్రజల పక్షాన, కార్మికుల పక్షాన, నిరాశ్రల పక్షాన, గాజువాక ప్రజానికి పక్షాన నిలిచాం మేము. కాబట్టి ప్రజానికి విజ్ఞప్తి చేస్తున్నాం, రేపు ఎన్నికల్లో పొరపాటున గాజువాకలో టీడీపీకి కానీ వైసీపీ కానీ ఓట్లేసి గెలిపిస్తే స్టీల్ ప్లాంట్ మనం మిగలదు, మూసివేత గురవుతుంది. హిందుస్థాన్ జింక్ ఏ విధంగా చేశారో వైజాగ్ స్టీల్ ప్లాంట్ కూడా ఆ విధంగానే ప్రైవేట్ పరం చేసి మూసేయాలని కుట్రలు చేస్తూ ఉన్నారు. కాబట్టి స్టీల్ ప్లాంట్ రక్షణ కోసం, మన బిడ్డల ఉపాధి కోసం, మొత్తం విద్యా వ్యాపార వర్గాల అభివృద్ధి కోసం, నిర్వాసితుల ఉపాధి కోసం సుత్తి కూడా నష్టం గుర్తు మీద ఓట్లేసి సిపిఎం గెలిపించండి. గాజువాకలో పార్లమెంట్కి హస్తం గుర్తు మీద ఓటేసి ఎంపీ గెలిపించమని చెప్పని మీ ద్వారా ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
సిపిఎం పార్టీ అభ్యర్థి Maradana Jaggunaidu గారినే గెలిపిద్దాం. సుత్తి కొడవలి నక్షత్రం గుర్తుకే మన ఓట్లు.